హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మన షాద్నగర్లో వినాయకులను దర్శించుకోవడం కోసం అని బయటకు వెళ్ళాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్న పందిరి ఏంటంటే ఇక్కడ మొత్తం పదకొండు మంది వినాయకుల్ని పెడతారనమాట. చాలా పెద్ద పందిరి. ఆ పందిరిలోనే ఇప్పుడు నేను చూపించిన వినాయకుడు చాలా పెద్ద వినాయకుడు అనమాట. అందులోనే కొంచెం చిన్న సైజులోని ఇంకొక పది పెట్టారనమాట. మొత్తం మొత్తం ఒకటే పందిర్లో పదకొండు అనమాట. ఇప్పుడు చూపిస్తున్న ప్రతి ఒక్క వినాయకుడు కూడా ఒకటే పందిర్లో ఉన్న వినాయకులు అనమాట. కానీ షాద్నగర్లోనే చాలా పెద్ద పందిర్ అనమాట ఇది ఒక్కటి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా అదే పందిర్లో అనమాట. ఇది లైటింగ్లో సరిగ్గా వీడియో క్లారిటీగా రావటం లేదు. ఇది వచ్చేసి ఆ పక్క గల్లీలోనే బ్యాక్ సైడ్ అనమాట. ఇది ఒకటి, ఇది మార్వాడీస్ పెడతారనమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు వాళ్ళు చాలా బాగా చేస్తారు అసలు గణపతి పూజ. అక్కడి నుంచి ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఇంకా ఇంకొక పక్క పక్కనే అన్నీ, అసలు పక్క పక్క గల్లీ కాదు, ఒకటే గల్లీలోని ఒక మూడు నాలుగు వినాయకుల్ని పెడుతూనే ఉన్నారు. ఇది వచ్చేసి ఇది ఇంకా పెద్ద వినాయకుడు, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు అనుకోండి. ఇది కూడా దీని పక్కకే ఉందన్నమాట. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు. ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుండగా అలాగా వినాయకులు చాలా మంది ఉంటానే ఉన్నాయి. ఇక కాళ్ళు పీకి మా వారి బైక్ మీద ఎక్కేసాను. కొంచెం ముందుకు వెళ్తుండగా ఇక్కడ వచ్చేసి వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది. వాళ్ళు కోలాటం ఆడుతున్నారు ఫ్రెండ్స్, అసలు చాలా పద్ధతిగా చేశారు. ఇది వచ్చేసి మనకి ఇది స్వర్ణగిరి సెటప్ పెట్టారనమాట. ఇది షాద్నగర్ మొత్తంలో చాలా బాగా ఫేమస్ అయిపోయింది. చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు. మొత్తం షాద్నగర్కి ఈ వినాయకుడు చాలా అందంగా డెకరేషన్ కానీ మొత్తం చాలా చాలా మంచిగా అనిపించింది. అక్కడ కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఇంటికి వస్తున్న దారి ఇక్కడ నిమజ్జనం జరుగుతుంది వినాయకుడిది. అక్కడికి వస్తే ఉండి ఇక ఇక మా ఏరియాలో ఉన్న వినాయకుడు అయితే లాస్ట్ ఇది. అక్కడ వచ్చేసి కొన్ని కొన్ని పిక్స్ కూడా దిగాము, బట్ అంత క్లారిటీ లేవు ఫ్రెండ్స్. Okay, bye.